తెలుసు, అన్నీ తెలుసు. బాగుంది. ఏమ్మా, ఎవరిది ఇల్లు? basement అయిందిగా, డబ్బులు పడ్డాయి లక్ష రూపాయలు అందరికి పడ్డాయిగా. ఓకే, ఇప్పుడు ఏ లెవెల్ కట్టుకుంటే ఎంత డబ్బు బిల్లు పడుతుందని చెప్పానుగా, మీరు మంచిగా కట్టుకోండి. రోజు నీళ్ళు పడుతున్నావా?
పడతాను సార్.
సొంతంగా మీరే పట్టింది. గట్టిగా ఉంటే 10 కాలాలు పట్టిన ఇల్లు కూడా గట్టిగా ఉంటుంది.
నేనే పట్టుకుంటాను.
మళ్ళీ మళ్ళీ కట్టుకోలేరుగా ఇల్లు.
కట్టుకోవాలి.
మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినారు ఇల్లు, నా కోటాలో మీకు ఇచ్చిన indiramma ఇల్లు. కాంగ్రెస్ పార్టీ గెలిపించారుగా మీరు ఓట్లేసి, అందుకని indiramma ఇల్లు వచ్చింది.
అవును,
సన్న బియ్యం వస్తుందిగా,
ఈ నెల కాంచి వస్తాను.
అది ఈ నెల నుంచే తీసుకున్నావా? బియ్యం తీసుకున్నాం, బువ్వ పెట్టవా మాకు?
ఎందుకు పెట్టాను?
మరి సన్న బియ్యం ఇస్తున్నాం, బువ్వ పెట్టకపోతే ఎట్లా చూసి పెడతారు?
ఉంటే పెడతాను.
సరే సరే, ఇల్లు మంచిగా కట్టుకో, చూసి వెళ్దామని వచ్చిన. ఆగొద్దు, స్పీడ్ కట్టుకోవాలా, వర్షాకాలానికల్లా అయిపోవాలా, వచ్చే మే నెలే ఉంది.
ఇది అయిపోతే ఇంకొక ఇల్లు వస్తుంది, ఇంకొక ఇల్లు వచ్చింది కదా, దానికి ఆడ కట్టొచ్చు అని ఇప్పుడు అలా ఆడ ఉంటా అని ఇప్పుడు ఆడిపోతారని ఆగినాం.
ఓకే, ఇది స్పీడ్ కట్టుకుంటే మే నెల వచ్చే నెల ఇంకా ఉంది, టైం ఉంది. ఇవాళ 21, 21గా ఇంకా 40 రోజులు ఉంది. మే నెల ఇది 10 రోజులు, 40 రోజులు అంటే అయిపోద్ది. 40 రోజులు స్లాబ్ పడుద్దా? స్లాబ్ పడుద్ది కాబట్టి ముందు స్లాబ్ పడితే గోడలు మంచి వర్షం పడుతున్నా కట్టుకోవచ్చు అమ్మా. రైట్. ఎవరిదమ్మా ఇల్లు?
మాదే సార్.
ఏం పేరు?
చల్లారి రాంబాబు.
ఉన్నారమ్మ. మరి ఎట్లా కట్టుకున్నారు ఇల్లు? ఎట్లా? అదే కాదు, మీరు ఇప్పుడు ఏ గారు ప్రోగ్రెస్ కనపడాలి మనకు. నిన్న చెప్పిన మీకు అశ్వాపురంలో, Bhadradri కొత్తగూడెం జిల్లాలో indiramma ఇళ్లలో ప్రోగ్రెస్లో టాప్ ఉండాలి మన నియోజకవర్గం. మేస్త్రీలను పెంచండి, ఒక మేస్త్రి 20 అంటే కట్టలేడు వర్షం.
లేదు సార్, నాలుగే మేము తీసుకున్నది. మన ఇల్లు.
సరే, అదే 3-4 అంటే పెద్ద పాయింట్ కాదు కానీ
పెంచుతాం పెంచుతాం.
ఇది ప్రతి ఇది ఎంత వచ్చింది ఇది చదరపు గజాలు?
అంటే ఇది కొంచెం వాళ్ళకు 2 గదులు ఎక్కువ పెంచుకున్నారు సార్. అయితే వెనక 2 రూములు సరిపోతాయి మనకు, ముందు అవి చేసుకుంటాం అంటున్నారు.
దొడ్డి కనెక్షన్స్ మాత్రం ఆపుకుంటూ ఉండాలి సార్.
సరిపోతుంది
నాకు ఎవరన్నా ఇల్లు పెంచుకుంటామంటే కొలతల మీద నాకు చెప్పండి.
చెప్తాను.
కలెక్టర్ గారు తర్వాత కట్టుకుంటే
అంతే.
నాకు పూజ రూమ్ ఉండాలి సార్, అందుకనే పెంచుకున్నాను నేను.
ఏంటి కట్టుకుంటే అనుమతి తీసుకొని కట్టుకుంటే మీకు కూడా ఇబ్బంది ఉంటుంది. కలెక్టర్ గారు చెప్పారు అది.
అర్జున్ భాయ్ సార్ ఆవిడ.
ఇంకా basement వాళ్ళు చాలా రోజులు ఇంత లక్షలు కట్టుకుంటే మంచి కట్టుకోండి. basement కానీ కింద వస్తుంది. మన basement మన ఊర్లో కట్టుకుంటే ఎప్పుడెప్పుడు ఎంత బిల్లు రావాలో చెప్పారు అయ్యో చెప్పారు. మంచిగా కట్టుకోండి, క్లీనింగ్ చేసుకోండి, క్వాలిటీతో కట్టుకోండి. కింద ప్రతిదానికి ఐదారు పోతుందా? ఇది ఎప్పుడు పోస్తారు మరి? ఇది బెడ్
ఈ రెండు
ఓ రైట్, లేట్ చేయకుండా వచ్చిన తర్వాత వర్షాలు దిగితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈ లోపల లేపండి. ఏంటంటే ఇల్లు లేపేసి లాభేయించండి. గోడలు ఏదైనా వర్షాలు పడ్డ కట్టుకోండి. లేట్ అయినా ఇబ్బంది ఉండదు.
ఇది లోపలికి జరుగుతుంది.
ప్రాపర్ గోడ పని ఏదైనా చేసుకోవాలి.
ఉంది. అందులోటి
అంటే మీదే బాధ్యత.
రోజు నీళ్ళు కట్టుకోండి.
ఇది కట్టుబడి
కట్టుబడులు కొంచెం బయట కట్టుబడి.
ఎంత క్లీనింగ్ అయితే అంత గట్టిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కట్టుకోరు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
అదే అదే అందుకే కట్టుబడి కొంచెం.
indiramma మంచిగా కట్టుకోండి.